హలో అండి, అందరికీ నమస్కారం. అత్యంత శక్తివంతమైన పండుగల్లో దసరా పండుగ ఒకటి. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ వచ్చింది. ఈ పండుగ రోజున దుర్గాదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా మీ కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఈ విజయదశమి నాడు ఏ శుభముహూర్తంలో పూజ చేసుకోవాలి, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, ఏ పుష్పాలతో అమ్మవారిని పూజించాలి, దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అలాగే జమ్మి చెట్టును ఏ విధంగా పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం వచ్చిన దసరా పండుగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో 11 రోజుల పాటు నవరాత్రులు వచ్చాయి. కాబట్టి ఈ సంవత్సరంలో ఏర్పడిన దసరా పండుగ చాలా శక్తివంతమైనది. ఈ ఒక్క పండుగ రోజున అమ్మవారిని పూజిస్తే సంవత్సరం అంతా అమ్మవారిని పూజించినంత పుణ్యఫలితం కలుగుతుంది. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అక్టోబర్ 2వ తేదీన గురువారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేయాలి. అమ్మవారిని పూజించే ఆడవారు మాత్రం తలకు షాంపు పెట్టకుండా తలస్నానం చేయాలి. దురదృష్టంతో బాధపడేవారు ఈ దసరా పండుగ రోజున నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసొస్తుంది. గంగాజలం అందుబాటులో లేనివారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. ఇక ఇది దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎరుపు రంగు శక్తికి ప్రతీక కాబట్టి ఈ పండుగ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఈ సంవత్సరం అంతా విజయాలు సాధిస్తారు. మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఈ దసరా పండుగ రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. తద్వారా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి బంతిపూల దండతో అలంకరిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి స్వాగతం పలుకుతుందట. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు మీ ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా జమ్మి చెట్టు ఆకులను కట్టుకోండి. తద్వారా మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. సాధారణంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజిస్తారు. కానీ దుర్గాదేవితో పాటుగా శ్రీరాముని కూడా పూజించాలి. తద్వారా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఉదయాన్నే పూజ చేసుకునేవారు ఉదయం 10 గంటల లోపు పూజ ముగించుకోవాలి. లేదా మధ్యాహ్నం సమయంలో పూజ చేసుకునేవారు 11:30 నుండి 1:30 మధ్యలో అమ్మవారిని పూజించుకోవచ్చు. విజయదశమి పండుగ నాడు మట్టి ప్రమిదలోనే దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలు అందుబాటులో లేకపోతే బియ్యం పిండితో 2 ప్రమిదలు చేసి అమ్మవారి ముందు దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి సంపదలు చేకూరుతాయి. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ కష్టాలన్నీ తీరి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు మొదలవుతాయి. అలాగే 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. అమ్మవారి పూజలో తప్పనిసరిగా అక్షంతలు సిద్ధం చేసుకోండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా 2 రకాల నైవేద్యాలను సమర్పించండి. ముఖ్యంగా పాలతో చేసిన బెల్లం పాయసం, అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి. ఎర్ర మందార పువ్వులు అలాగే ఎర్ర గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు పొందాలనుకునేవారు ఈ దసరా పండుగ రోజున అమ్మవారి పూజలో 5 రకాల పండ్లను నైవేద్యంగా సమర్పించండి. పూజ పూర్తయిన తర్వాత ఆ పండ్లను చిన్నపిల్లలకు పంచిపెట్టండి. తద్వారా ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు సిద్ధిస్తాయి. విశేషంగా ఈ దసరా పండుగ నాడు అమ్మవారిని అందంగా ముస్తాబించాలి. మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటాన్ని మీ దగ్గర ఉన్న నగలతో అలంకరించి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఓం ధూమ్ దుర్గాదేవి నమ అనే మంత్రాన్ని చదవండి. అలాగే శ్రీరామచంద్రాయ నమ అనే మంత్రాన్ని కూడా జపించండి. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ దసరా పండుగ నాడు 21 యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి యాలకుల మాలగా తయారు చేసి అమ్మవారి పటానికి వెయ్యండి. ఇలా చేయడం ద్వారా అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆర్థికంగా కూడా బాగా అభివృద్ధి చెందుతారు. ఈ దసరా పండుగ రోజున అత్యంత శక్తివంతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి ఎంతో శక్తి ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే దసరా పండుగ రోజున విజయ ముహూర్తం ఏర్పడుతుంది. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం 2:09 నుండి 2:57 వరకు విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ 48 నిమిషాల పాటు ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి విజయ ముహూర్తంలో ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాలలో అధిక లాభాలు కలుగుతాయి. అలాగే కొత్త ఉద్యోగాలలో చేరడం, ముఖ్యమైన పనులను ప్రారంభించడం ద్వారా ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విజయ ముహూర్తంలో శుభాలు నిర్వహించడం, అలాగే గృహప్రవేశాలు చేయడం ద్వారా శాశ్వతమైన సంపదలు చేకూరుతాయి. ఈ సమయంలో అమ్మవారి నామాన్ని ఎక్కువగా జపిస్తే తక్షణమే దుర్గమ్మ అనుగ్రహిస్తుంది. ఇక మన హిందూ ధర్మంలో జమ్మి చెట్టుకు చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ దసరా పండుగ రోజున ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో అలాంటి వారికి అంతులేని అదృష్టం కలుగుతుంది. ప్రతి సంవత్సరం దసరా పండుగ నాడు జమ్మి చెట్టులో అమ్మవారు నివసిస్తుందట. కాబట్టి ఈ దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజిస్తే స్వయంగా అమ్మవారి రూపాన్ని పూజించినట్టే. కాబట్టి జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి 5 ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే కొన్ని జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ పర్సులో కానీ డబ్బు దాచుకునే బీరువాలో కానీ పెట్టుకోండి. తద్వారా మీ సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున మీ చుట్టుపక్కల వారికి జమ్మి ఆకులను దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి ఆకులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుందట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఇక ఈ పండుగ నాడు ప్రతి ఒక్కరూ మీ వాహనాలకు పూజ చేయించుకోవాలి. మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేయించుకోండి. కొత్త వాహనాలకే కాకుండా పాత వాహనాలకు కూడా పూజ చేయించుకోవాలి. తద్వారా మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇక ఈ విజయదశమి పండుగ నాడు ప్రతి ఒక్కరూ అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. ఎందుకంటే ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారు భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే దుర్గమ్మ చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది. ఎంతో శుభప్రదమైన ఈ దసరా పండుగ నాడు బంగారం, వెండి, రాగి, ఇత్తడి వస్తువులను కొనుగోలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయట. ఈ వస్తువులను కొనడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, మీ కుటుంబానికి అన్ని విధాలుగా కలిసొస్తాయని వేద పండితులు సూచిస్తున్నారు. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవికి నిమ్మకాయలు అంటే చాలా ప్రీతికరమైనవి.
మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పించండి. అమ్మవారు ఎంతో సంతోషించి మీరు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.